కోనసీమ తిరుమల వాడపల్లి ఒకలమాత అన్నదాన భవన నిర్మాణ పనులను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శుక్రవారం ఆలయ చైర్మన్ ముదునూరు వెంకట్రాజు డిప్యూటీ కమిషనర్ నల్లం రావులతో కలిసి పరిశీలించారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రావులపాలెం జాతీయ రహదారి నుండి వేటికట్టు రోడ్డు నిర్మాణం కొరకు కోరిన వెంటనే ఆరు కోట్ల నిధులను మంజూరు చేయడంతో ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు అన్నదాన భవన నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేసి త్వరలో భక్తులకి అందుబాటులోకి తేవడానికి యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగిందని అన్నారు అన్నదాన భవనంలో ఒకటి పాయింట్ ఐదు కోట్లతో సెంట్రలైజ్డ్ కిచెన్ డైనింగ్ టేబుల్స్ మినరల్ వాటర్ ప్లాంట్ గ్యాస్ సరఫరా యూనిట్ అందజేయడానికి ముందుకు వచ్చిన దాతలు పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ శ్రీ రామరాజు విశ్వనాథరాజులను అభినందించారు త్వరలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వాడపల్లి రానున్నారని తెలిపారు పన్నెండు కోట్లతో శ్రీనివాస పేరుతో యాభై నాలుగు రూములు డార్మిటరీలు నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు వాడపల్లి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మాస్టర్ ప్లాన్ ఏర్పాటుకు ఆ రోజే నిర్ణయించే అవకాశం ఉందన్నారు వాడపల్లి వారిధి నుంచి సెంట్రల్ వరకు డబల్ లైన్ రహదారిగా చేయాలని అందుకు ఉన్న అవకాశాలపై మంత్రితో చర్చించనున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో డిఈ ఉదయ్ కుమార్ ఆర్కిటెక్ట్ సుబ్బారావు దాతలు శ్రీరామరాజు విశ్వనాథరాజు కాయల జగన్నాథం ఏపుగంటి వెంకటేష్ ఏపుగంటి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు వెంకటేశ్వర స్వామి సన్నిధి కోనసీమ తిరుమలలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల మీద ఇక్కడ అధికారులందరూ కూడా కలుసుకుని చర్చించుకోవడం జరిగింది ప్రధానంగా ఒకల అన్నదాన భవనాన్ని వేగవంతంగా పూర్తి చేసుకుని దీని వినియోగంలోకి తేవాలని ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగింది ఆ ప్రకారం కూడా పనులు ముందుకెళ్లాలని మన చైర్మన్ గారు దేవస్థాన డీసీ గారు చక్రధర్ గారు డిఈ గారు ఉదయ కుమార్ గారు వారితో పాటు ఆర్కిటెక్ట్ సుబ్బారావు గారు అదేవిధంగా దాతలు ఎవరైతే అన్నదాన భవనానికి సెంట్రలైజ్డ్ కిచెను అదేవిధంగా డైనింగు టేబుల్సు ఇతరత్ర లేదా మినరల్ వాటర్ ప్లాంటు గ్యాస్ సర్పరా యూనిట్టు ఇవన్నీ కూడా అందివ్వడం కోసం వచ్చినట్టు భీమవరం శ్రీరామరాజు గారు విశ్వనాథరాజు గారు వారి బృందం కూడా వచ్చారు వారు కూడా వారి ఏర్పాట్లో వారు ఉంటాం సరిగ్గా ఓపెనింగ్ ఏ రోజు అంటే మీరు ప్రిపేర్ అవుతారో ఆ టైం నాటికి మా మేము అనుకున్న కార్యక్రమాలు కూడా సుమారు కోటిన్నర పైబడి రెండు కోట్ల వరకు కూడా అయ్యే పరిస్థితి ఉంది అవన్నీ కూడా ఎంతకొచ్చినా ఈ ఏర్పాట్లన్నీ మేము చేస్తామని వారు ఎవరినందుకు వారు హృదయపూర్వకమైనటువంటి ఆ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా నిన్నటి రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యలు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి మన ఏటుగట్టు రావులపాలెం జాతీయ రహదారి నుంచి వాడపిల్ల వరకు వచ్చే రెండవ దారిగా దాన్ని అభివృద్ధి పరచాలి దాని ఆవశ్యకత ఉందని వారికి తెలియజేయడం వారంతో సహృదయంతుడి వెంటనే తక్షణం స్పందించి ఆరు కోట్ల రూపాయలు ఏడు కిలోమీటర్ల ఈ రోడ్డు నిర్మాణానికి తారు రోడ్డుగా ఏర్పాటు చేయడం కోసం నిధులు మంజూరు చేసినందుకు వారు కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నారు అదేవిధంగా వారిని కూడా ఆహ్వానించడం జరిగింది వాడపిల్లి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని వెళ్ళాలి మీకు అవకాశం కుదిరినప్పుడు అని వారిని కోరగా వారు కూడా తప్పకుండా అని వారు కూడా తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చర్చించుకోవడం జరిగింది ఇక్కడ మన కంపార్ట్మెంట్ల ద్వారా చేయాలనేది భవిష్యత్తు యొక్క భక్తుల యొక్క తాకిడిని దృష్టిలో పెట్టుకుని ఇంకా సులభతరం చేయడానికి దర్శనాలు వారు వెయిటింగ్ అయ్యి క్యూ లైన్లో నిలబడి ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం ఈ కంపార్ట్మెంట్ సిస్టమ్లని తీసుకురావాలి అదేవిధంగా స్లాట్ విధానం అంటే టైమింగ్స్ ప్రకారం భక్తులు తిరుపతిలో ఏ విధంగా భక్తులు ఆ సమయానికి వెళ్ళి వారు అక్కడ కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనం కోసం చేసుకుంటూ ఉంటారు ఆ తరహాలో మొదలు పెట్టాలని కొన్ని కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది దానికి కూడా వారు డిజైన్స్ రెడీ చేస్తూ ఉన్నారు వాటిని కూడా త్వరలో చేసి అనుమతుల కోసం పంపించి వాటి మీద కూడా దృష్టి కేంద్రీకరించమని తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా రేపు ఎనిమిదవ తేదీన బహుశా మన మన గౌరవ దేవాదాయ ధర్మాదాయ శాఖ మధ్యలో శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎనిమిదవ తేదీన వచ్చి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఇక్కడ ఏదైతే మనం ఒక యాభై నాలుగు రూములు డార్మిటరీస్ నిర్మించుకోవాలని పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకున్నాము ఆ దానికి శంకుస్థాపన చేయడానికి ఆ రోజు వారు నిర్ణయించడం జరిగింది ముహూర్తం కూడా పెట్టడం జరిగింది ఆ రోజున ఈ యొక్క రూముల కోసం డార్మిటరీస్ కోసం ఆ భవనానికి శ్రీనివాసం అని పేరు పెట్టినట్టున్నారు ఉన్నారు శ్రీనివాసం దానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది దాంతోపాటే కోటి రూపాయలు పైబడి క్యూ లైన్స్ స్టెయిన్లెస్ స్టీల్ క్యూ లైన్స్ కూడా దాన్ని కూడా శంకుస్థాపన చేస్తారు అదే టెన్సెల్ సీట్ షెడ్స్ అని ఆ క్యూ లైన్స్ మీద ఏర్పాటు చేసే కోటి రూపాయలు పైబడినటువంటి ఆ క్యూ టెన్సెల్ షెడ్స్ కూడా వారి స్వ స్వహస్తాలతో శంకుస్థాపన చేస్తారు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన ముందుకు తీసుకెళ్లడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేయడానికి భవిష్యత్తులో వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని ఇక్కడ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని దానికి తగ్గట్టుగా ఇక్కడ స్థల సమస్య అనేది ప్రధానంగా ఉంది వీటి మీద ఒక మాస్టర్ ప్లాన్ రూమ్లో ముందుకెళ్లాలని ఆ రోజున కూడా మాస్టర్ ప్లాన్ను దాన్ని ఏ విధంగా చేయాలనేది కూడా గౌరవ మంత్రి గారు ఆన రామారెడ్డి గారు వారితో పాటు కమిషనర్ గారు మోహన్ గారు అదేవిధంగా సెక్రటరీ రెవెన్యూ శ్రీ హరి జవహర్లాల్ హరి లాల్ గారు వారు కూడా ఆ రోజు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ కూడా ఆ రోజున నిర్ణయించుకోవడం అని చేయాలని గౌరవ మంత్రి గారు కూడా దాన్ని వారు చెప్పడం జరిగింది ఈ విధంగా ఆ రోజున కూడా కొన్ని సమస్యల పరిష్కారం కోసం ఏదైతే ఒక వాడపల్లి బ్రిడ్జి నుంచి కొత్తగా కాలువ మీద కట్టిన బ్రిడ్జి నుంచి వజ్రకోడల సెంటర్ వరకు ఆ రోడ్డుని డబల్ లైన్ రోడ్డుగా చేయాలనేది మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం అదే విషయాన్ని అది మంత్రి గారి దృష్టికి కమిషనర్ గారి దృష్టికి కూడా కలెక్టర్ గారి దృష్టికి కమిషనర్ గారి దృష్టికి అందరి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది దాని విషయం మీద కూడా రేపు వచ్చే సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్దామని వారు తెలియజేసి ఉన్నారు ఇవన్నీ దశల వారీగా ఇక్కడ చేసే కార్యక్రమాలు ఇక్కడ యొక్క పెద్దల సహకారంతో అధికారుల సహకారంతో ఒక శాసనసభ్యుడిగా నాయంతో కృషి నేను చేస్తూ ఉన్నాను అందరూ నాకు సహకరిస్తూ ఉన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆ కార్యక్రమాలు వెళ్తా ఉన్న తీసుకెళ్తూ ఉన్నారు స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క భక్తుల యొక్క సౌకర్యాల కోసం భక్తుల ఇబ్బందులు తొలగించడం కోసం ఏ విధంగా కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ